వార్తలకు స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సు పర్యటన బిజీ బిజీగా కొనసాగుతుంది. ప్రముఖ వ్యాపారవేత్తలతో రాష్ట్ర పెట్టుబడుల గురించి చర్చిస్తున్నారు. రాష్ట్రంలో అవసరాలను, అనుకూలతలను తెలియజేస్తున్నారు. Tata Sons chairman Chandrasekaran, J S W group chairman Sajjan Jindal, global health strategy vice president William War, L D C company ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం సమావేశమైంది. ఈ క్రమంలో దిగ్గజ కంపెనీ అయిన అదానీ గ్రూప్ తో కీలక ఒప్పందం జరిగింది. పన్నెండు వేల నాలుగు వందల కోట్లకు పైగా అదానీ పోర్ట్ ఫోలియో కంపెనీలతో నాలుగు అవగాహన ఒప్పందాలపై రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. స్కిల్ యూనివర్సిటీల ఏర్పాటుకు అదానీ తన సంసిద్ధతను వ్యక్తపరిచారు. ప్రముఖ ఫార్మా కంపెనీ అరాజన్ రెండు వేల కోట్లతో మల్లాపూర్లోని పరిశ్రమ విస్తరించాలని నిర్ణయించింది. దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అరాజన్ కంపెనీ సీఈఓ మణి కంటిపూడితో సమావేశమైన సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేశారు. గోడి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ తెలంగాణలో ఎనిమిది వేల కోట్ల వ్యయంతో గిగా స్కేల్ బ్యాటరీ సెల్ తయారీ కేంద్రాన్ని నెలకొల్పడానికి ఒప్పందం చేసుకుంది.